Welcome to S K eight news.
Medak జిల్లా నర్సాపూర్ శ్రీ కేతకి భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారోత్సవాల్లో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు మెదక్ ఎంపీ రఘునందన్ రావు. ఈ సందర్భంగా మీడియా సమావేశం నిర్వహించిన ఎంపీ రఘునందన్ రావు బిజెపి ఆఫీసుల దగ్గరికి దొంగల్లా వచ్చి కార్యకర్తలపై దాడి చేసి తలలు పగలగొడతామంటే ఊరుకోమని, దేశంలో ఇరవై రాష్ట్రాల్లో బిజెపి ప్రభుత్వం ఉందని, బిజెపి ప్రతిదాడికి పూనుకుంటే దేశంలో ఏ పార్టీ మిగలదంటూ హెచ్చరించారు. బిజెపి రాష్ట్ర అధ్యక్షుడు రేసులో ఉన్నారా అని ప్రశ్నించగా అధిష్టానం నిర్ణయానికి కట్టుబడి ఉంటానని, శివుడి ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని దైవ నిర్ణయం అంటూ తెలియజేశారు రఘునందన్ రావు.
సమేతాయ మరకత మల్లికార్జున స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం మమ జాతక సంబంధ సర్వవిఘ్న నివారణ పూర్వక సర్వత్ర అఖండ విజయ ప్రాప్త్యర్థం శ్రీ కేతకీ భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి దేవతా ప్రతిష్ఠా దేవతా ప్రీత్యర్థం బ్రహ్మోత్సవాంగత్వేన యథాశక్తి పంచ దేవతాభ్యో నమః. తాని తాని చ పాపాని జన్మాంతర కర్మాణి చ తాని తాని వినశ్యంతి చ ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణ పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ మల్లికార్జున స్వామి సంపూర్ణ అనుగ్రహ ప్రసాద ఫల సిద్ధిరస్తు తథాస్తు. మల్లికార్జున స్వామి భగవానికి జై.
కొద్దిసేపటి క్రితం తెలంగాణ రాష్ట్ర హైకోర్టు సిరిసిల్ల ఎమ్మెల్యే వేసినటువంటి పిటిషన్ని కొట్టేయడం జరిగింది. ఇప్పుడు సిరిసిల్ల ఎమ్మెల్యే గారు ఏం చేయాలంటే చేసిన తప్పును అంగీకరించి వెంటనే పోయి ఏసీబీ అధికారుల ముందు లొంగిపోవాలి. ఎందుకంటే పది సంవత్సరాలు తెలంగాణ పోలీసులు చాలా మంచోళ్ళని, గొప్పోళ్ళని, దేశంలో తెలంగాణ పోలీసులు నిజాయితీగా పనిచేస్తున్నారని, తెలంగాణ పోలీసు వాళ్ళు ప్రపంచానికి ఆదర్శమని, అందుకనే మేము పన్నెండు వందల కోట్లు పెట్టి కమాండ్ కంట్రోల్ కట్టిస్తున్నాం అని చెప్పి నిన్నటిదాకా పొగుడుతీవి సారు. నిన్నటిదాకా మంచోళ్ళైన పోలీసు వాళ్ళు ఇలా నీకు నోటీస్ ఇవ్వగానే తప్పుడు వ్యక్తులు ఎట్లయిరు? మీరు పదేళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేల మీద, ఎంపీల మీద, అందరి మీద కేసులు పెట్టి లోపలేసిర్రు. అదే ఏసీబీ ఆఫీస్ గేట్ కాడ ఎవరెవరిని లోపలేసిరో యాద్ చేసుకోవాలి ఒకసారి. నువ్వు చేస్తేనేమో సక్కంది, నువ్వు కేసు పెట్టినప్పుడు మేము ప్రతిపక్ష ఎమ్మెల్యేలం పోలీసు వాళ్ళని గౌరవించి ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోలీస్ స్టేషన్కి వచ్చినాం.
ఎవరన్నా దొంగతనం చేసిన దొంగను పోలీస్ స్టేషన్కి రమ్మంటే నా వెనక వకీళ్ళని తెచ్చుకుంటా అంటే ఇక దొంగలు దొంగతనం చేసిన మాంతరా కంటిన్యూ అవుతుందా? అందుకని నిన్నటిదాకా లొటపీస్ కేసు, పొద్దుల పోతే పొద్దుకొత్తాం, కోర్టు ముంగట గవర్నమెంట్ తల అంచుకుంది అన్నాడు. ఏం చెప్పాలో వకీళ్ళకు తెలుస్తలేదు అన్నాడు. మీ వకీళ్ళు బాగా చెప్పారు సుప్రీంకోర్టుకి వెళ్ళి వచ్చి కేసు ఓడిపోయినావు, కొట్టేసిందంటే ఓడిపోయారు కదా. ఓడిపోయినాక మరి ఇప్పుడు తల నువ్వు దించుకోవాలనా, ఎవరు దించుకోవాలి? అందుకని కేటీఆర్ గారు మీ అహంకారం, ప్రభుత్వం పోయిన పదమూడు నెలలు కూడా మీ అహంకారం తగ్గలేదు, మీ పరిస్థితులు మారలేదు. ఏం చెప్పదలుచుకున్నావు? ఇలా పోలీసు వాళ్ళు నమ్మిక లేదు, పోలీసు వాళ్ళు ఏది పడితే అది రాస్తారు అంటే నువ్వు గిదే రాపించినావు ఏంది మా మీద? మల్లన్న సాగర్ పోతుంటే దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ అరెస్ట్ చేసి కేసు పెట్టిర్రు. మేము ఆ రోజు వకీళ్ళని తెచ్చుకుంటాం జర రాగనిలే పోలీసు వాళ్ళు వెళ్తే. రెండు, కాంగ్రెస్ మిత్రులకు కూడా నేను ఒకటి చెప్పదలుచుకున్నా, ప్రజాస్వామ్యంలో మాట్లాడే హక్కు రేవంత్ రెడ్డికి ఎంత ఉందో రఘునందన్ కూడా గంతే ఉంటుంది. నేను మాట్లాడింది నచ్చకపోతే, నేను మాట్లాడింది తప్పు అయితే నాకు నోటీసులు ఇవ్వాలి. కానీ బీజేపీ ఆఫీస్ దగ్గరికి వచ్చి దొంగల్లాగా మా ఆఫీస్ మీద దాడి చేసి కార్యకర్తలు, అమాయకులైన కార్యకర్తల మీద రాళ్ళేసి తలలు వలకొడతామంటే మరి మీరున్నారే మూడు రాష్ట్రాలలో గింత అంత ఉన్నారు, ఒక్క ముఖ్యమంత్రి కూడా గింతకంటే గింత లేడు. మేము ఈ దేశంలో ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో ఇరవై రాష్ట్రాల్లో మా ప్రభుత్వాలు ఉన్నాయి. మేము గట్ల ఆఫీసుల మీద దాడి చేయాలి, కార్యకర్తల తలలు వలగొట్టాలనుకుంటే, నిజంగా భారతీయ జనతా పార్టీ అట్లా అనుకుంటే ఈ దేశంలో ఏ పార్టీ కూడా మిగిలదు. కాబట్టి ప్రజాస్వామ్యాన్ని గౌరవించే వ్యక్తులుగా ఆఫీసులకు వచ్చి ఎవరు లేనప్పుడు అమాయకులైనటువంటి కార్యకర్తల తలలు పగలగొట్టే మీ సంస్కారాన్ని కాంగ్రెస్ మిత్రులారా మార్చుకోండి. లేకపోతే ఇంత మిగిలిన మూడు రాష్ట్రాల్లో అన్ని కూడా పోతాయి, అడుక్కు తినడానికి చిప్ప తప్ప ఏం మిగిలదు మీకు.
అన్న, ఇప్పుడు రాష్ట్ర బీజేపీ.
అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.